కి సరైన చికిత్స కోసం సంప్రదించండి హాస్పిటల్ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రేమ్ ఈ రోజు ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని కోదాడకు వచ్చినాం కోదాడ దగ్గర ఉన్న కూచిపూడి గ్రామంలో ఒక ఇద్దరు ప్రేమికులను మీ ముందుకు తీసుకొస్తున్నా ప్రేమ గుడ్డిది ప్రేమ చెవిటిది ఇంకేదేదో అంటుంటాం కానీ ఈ రోజు ఒక ఆంధ్రాకు చెందిన అబ్బాయి తెలంగాణ అమ్మాయిని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అసలు వీళ్ళ ప్రేమకున్న స్పెషాలిటీస్ ఏంటి ఒకసారి మనం మాట్లాడదాం చాలా ఇంట్రెస్ట్ గా ఉంటది ఎందుకంటే ప్రేమ గురించి చాలా మంది చాలా కామెంట్స్ చేస్తుంటారు కానీ వీళ్ళను కొంచెం చూసిన తర్వాత అరే రియల్ లవర్స్ రాబాయ్ అనిపిస్తుంది ఒక్కసారి వాళ్ళని పరిచయం చేస్తా రండి వాళ్ళ ఇంటికి వెళ్దాం ఓకే ఆదర్శ దంపతులని ఇంతసేపు చెప్పాను కదా వీరిద్దరే ఆదర్శ దంపతులు కన్నయ్య నాగలక్ష్మి కన్నయ్య ఆంధ్రాలోని ఒక హెచ్సిఎల్ కంప్యూటర్ షోరూంలో హార్డ్వేర్ కంప్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు తెలంగాణకు చెందిన నాగలక్ష్మి ఈ పూర్తిగా వికలాంగురాలు మన విజువల్స్లో మీరు చూడొచ్చు అతను కన్నయ్య నాగలక్ష్మిని ఒక పాపం తీసుకెళ్లినట్టు వాళ్ళ బిడ్డను తీసుకెళ్లినట్టు తీసుకెళ్తున్నాడు బిడ్డ కాదు వాళ్ళిద్దరు భార్యభర్తలు మామూలు భార్యభర్తలు కాదు ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వారికి ఒక పండంటి బిడ్డ లక్కీ ఆమె పుట్టడంతో వీళ్ళకి లక్కీ కలిసి వచ్చిందట ఆమె కూడా లక్కీ అని పెట్టుకున్నారు అసలు ఎట్లా వీళ్ళిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు వీళ్ళ ప్రేమ ఆయన ఏంది ఎలా ఈ ఊర్లో ఆదర్శంగా ఉండగలుగుతున్నారు ఈ ఊరు అందరూ మా చుట్టాలే అన్న అని ఆంధ్రాకు చెందిన కన్నయ్య మాట్లాడుతున్నాడు ఒకసారి మాట్లాడదాం హలో కన్నయ్య ఆయన బాగున్నారా ఏంటో అసలు మీ ఇద్దరికి ఎక్కడ కుదిరింది ప్రేమ తను విజయవాడలో వర్క్ చేస్తాడు సార్ నేను కోదట్లో చేస్తాను ఏం చేస్తావు నువ్వేం చేస్తావు బాలాజీ ప్రింటింగ్ ప్రెస్ లో వర్క్ చేసేది పెట్టింగ్ కంపెనీ లో కన్నా ఏం చేసేది కన్నా ఏమేసేది కంపెనీ లోకి వెళ్ళేది చిన్న ఫోన్ ఉండేది పక్కన ఆంటీ అన్నదిగా ఒక అతను ఫోన్ కి కాల్ చేయారా నేను ఇట్లా వంటకని వెళ్ళాను హోమ్ లోకి తనతో మాట్లాడతా అంటే సర్లే అని చేసా చేస్తే ఆంటీ ఫోన్ బిజీ వస్తుంది మరి తర్వాత కాల్ చేస్తారులే అని అన్నాను పెట్టేశాను తర్వాతకి ఇతను ఫోన్ చేశాడు ఇతను ఫోన్ చేశాక అన్నయ్య ఆంటీ బాగున్నారా అది అన్నాడు అన్నాక ఆంటీ అన్నదిగా ఇంటికన్నాయ్యే బాగున్నారా అది ఇది అంటే ఆంటీ మా అన్నయ్య చనిపోయాడు ఇట్లా ఇంకా అది ఇది అని చెప్పాడు చెప్పాక ఆంటీ వెళ్ళిపోయింది బయటికి పాలు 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 అని ఇతను ఫోన్ చేస్తుండే ఫోన్ చేస్తుంటే ఆంటీ లేదండి బయటకు వెళ్ళింది మరి ఆంటీ వచ్చాక చెయ్యండి అని అన్నాను సరే మీరెవరంటే ఆంటీ పక్కన నేను రెంట్కుంటున్నానండి అని అన్నాను అన్నాకైపోయింది ఇంకా ఫోన్ లో అట్లా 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 మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటా ప్రేమ స్టార్ట్ అయింది నేనే చెప్పాను ఫస్ట్ లవ్ ఇంకా చెప్పావా నువ్వు అంటే నాకు ఇలా కాళ్ళు లేవు నేను ఇట్లా ఇట్లా నడుస్తాను ప్రాబ్లం చెప్పాను చెప్పినప్పుడు నేను ఏంటి ఆంటీనా మాట్లాడతారా ఏంటి మీ గర్ల్స్ తో మాట్లాడరా అది ఇది కూడా అన్నాడు అదేం లేదండి అదిదని అన్నాడు అన్నాక మీరేం చేస్తారు ఏంటి అది అంటే నేను బాలాజీ పింటిస్ లో పింటిస్ లో పోతానండి వర్క్ చెప్తాను అది అన్నా అయితే ఆంటీ నీ గురించే చెప్పింది అమ్మాయి మంచిదే కానీ కాలు లేవు అది అని అన్నది నీకు ఉన్నాయా లేవా అంటే నాకైతే కాలు ఇవ్వండి పూర్తిగా అమ్మాడతాను నా పని నేను చేసుకుంటాను నేను ఎవరు నీళ్ళు కానీ ఒకటి మేను దండి వండదు కలాప చల్లాలంటే నీకు చల్లాను బయట పనులకైతే పోలాను పోలావును కూర్చున్న పనులు అయితే అన్ని చేస్తాను అది అని చెప్పిన అయితే మా సార్ అన్నడుగా మరి నేను ఇప్పుడు చేయలే చేసుకోను మీ సార్ కాలేదు కదా అన్నయ్య ఇప్పుడు మీ ఆయన అన్నాడు అన్నాక మా అన్నయ్య చనిపోయాడు అండి మరి ఇప్పుడే మ్యారేజ్ చేసుకోకూడదు కాదు అంటే ఇతను గుడిదల్లో అంటే వాళ్ళ మామగారు కాడ నన్న ఊరిలో ఉండు ఇంకా ఉన్నాక అదేం లేదు ఇష్టపడ్డాం కాబట్టి పెళ్లి చేసుకోవాల్సిందే సెంటిమెంట్స్ ఏం లేవు ఏం లేవు ఇంకా మరి మీ ఫ్యామిలీకి వెళ్తే వద్దంటారు మా ఫ్యామిలీకి వెళ్తే వద్దంటారు ఎక్కడ ఉన్నావో ఏంటో నాకు అడ్రస్ అయ్యింది చెప్పు నేను వచ్చేస్తాను ఈ కాడికి అని అన్న అంటే నేను అడ్రస్ అయ్యి చెప్పిండు విజయవాడ ఒక్కదాన్నే వెళ్ళాను ఆయన కోసం ఒక్కదాన్ని నైట్ ఒంటి గంట అయింది అయితే నేను విజయవాడ బస్ స్టాండ్ కాడికి వచ్చిండు రమ్మని చెప్పిండా వెళ్ళావా తానే చెప్పలేదు తాను ఇంకా అడ్రస్ అయ్యింది చెప్పిండుగా నేనే వెళ్ళిపోయా వెళ్ళిపోయి విజయవాడ బస్ స్టాండింగ్ లో దిగాక ఫోన్ చేసా నేను వచ్చాను కన్నయ్య ఇక్కడికి విజయవాడ బస్ స్టాండింగ్ లో ఉన్నా అంటే ఈతను వాళ్ళ ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అమౌంట్ తీసుకొని ఎట్లా సంగతి మీ చెల్లి వచ్చిందంట వాళ్ళు బాగోదు అట్లా బస్ స్టాండింగ్ లో ఉంచితే అని ఈయన నా కోసం ఆటో కట్టించుకొని వచ్చిండు వచ్చి ఇంకా నందమూరి దీస పోయిండు నందమూరి దీస వాళ్ళ నాయనమ్మకి వాళ్ళ తాతయ్యకి చెప్పిండు ఇది నేను చేసుకున్న అమ్మాయి ఈ అమ్మాయి అదేంటి నువ్వు చేసుకుంటా అంట నువ్వు ఈ అమ్మాయి కాళ్ళు లేవు నీకు కాళ్ళు ఉన్నాయి నువ్వు ఎట్లా చేసుకుంటా పనులు అన్ని చెయ్యాలంటే చెందాలంటే అన్నారు అన్నాక నాకైతే తెలియదు నేను అమ్మాయినే చేసుకుంటా చేసుకుంటా అమ్మాయి నే చేసుకుంటా లేకపోతే పెళ్లి చేసుకోను అని వాళ్ళ నాయనమ్మకి తాతయ్యకి చెప్పారు నువ్వు నాకు చెప్తే కాదు మీ నాన్న ఒప్పుకోవాలి మీ ఒళ్ళు ఒప్పుకోవాలి మీ బాబాయ్ మీ నా పిన్నా వాళ్ళు మా పెళ్ళయి మూడు సంవత్సరాలు అండి మూడు సంవత్సరాలండి సంవత్సరాలు అయినా ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు గురువారం రోజు అది విజయవాడ గురదల్లో అయింది పెళ్లి మాకు గురదల్లో ఓకే అక్కడ పెళ్లి చేసుకున్నాం పెళ్లి ఎప్పుడైనా మీరు వీడియో కాల్స్ మాట్లాడుకోవడం చిన్న ఫోన్ ఆల్రెడీ అలా చెప్పం నాకు అనిపించింది చేసుకుంటే చేసుకుంటే మనం కూడా మనతో పాటు అంటే మనకి ఇష్టమై వికలాంగులు నాకు చాలా గౌరవిస్తా సార్ వికలాంగులు అందరికి చాలా గౌరవిస్తా కానీ మనం వాళ్ళు కూడా నాకు లాగే గుణం కూడా చాలా మంచిది దాని గురించి నేను ఇష్టమై చేసుకున్నాను ఇంట్లో చెప్పినప్పుడు ఏమన్నారు ఇంట్లో చెబితే ఏంద్రా నువ్వు ఏం ఒప్పుకోలే నువ్వేంద్రా నువ్వు ఇలా ఉన్నాయ్ అలాంటి ఎందుకు చేసుకున్నా అన్నారు నాకు ఇష్టమై నేను చేసుకున్నా మీరు ఇష్టమైతే నా భార్యను చూస్తాక వస్తే రండి లేకపోతే అవసరం కూడా అవసరం నీకు నాగలక్ష్మి బాగా కట్నం ఇచ్చిందా ఎట్లా ఏం తీసుకోలేస్తాం నా ఆస్తి గురించి ఆ ఆస్తి పర్లే ఈ ఆస్తి గురించి నేను ఏం ఆస్తి ఇద్దరు మనుషులు ఒకటే కలిసి ఏం తీసుకోలేస్తాం అది కూడా అన్నది నీ ఆస్తి కూడా నాకు అవసరం లేదని కూడా అంది నేను అన్న మీ ఆస్తులు కూడా నాకు అవసరం నా కష్ట జీతంతో నిన్ను సాదుకోగలను కూడా అనుకో చెప్పాను సార్ ఆ మాట చెప్పాం కానీ ఇష్టమయ్యి అంటే ఇక్కడికి వచ్చే ముందే చేసుకున్నాం సార్ పెళ్లి మేము ఫస్ట్ అన్నారు నువ్వు ఇలాంటి అవన్నీ చేసుకోవచ్చు నువ్వు ఇంట్లో కూడా మా మా అమ్మోళ్ళ తరపు సొంత మేనత్త వాళ్ళ మా నాన్నే ఇంట్లో ఇంట్లో నిండి ఇలా కొట్టేశాను నేను ఇందుకు చే ఎందుకు రానిచ్చామని అంది మా మేనత్త నాకు అప్పుడు మా బాధ మామూలుగా రాలేసాను కానీ బాధ రాగానే మీరు ఇష్టమైతే రండి మా నాన్నకి నాకు గొడవలు పెట్టద్దు వాళ్ళు బాగానే ఉంటున్నారు వల్ల మమ్మల్ని పంపించేస్తే మాకేం ఇబ్బంది నా కష్ట చేస్తుందని నేను పోషించుకోగలను కూడా అని చెప్పేసాను చెప్పంగానే వాళ్ళు కూడా అన్నారు సరే మాట్లాడాల ఇంకా నాకు సొంత మేన మామే పాపం వచ్చిండు నాలుగు సార్లు ఇస్తారు నా దీన్ని మా ఆవిని చేసుకున్న నాగలక్ష్మి వచ్చింది వచ్చిండు చూసిండు అన్నీ అన్ ఆయన కూడా అన్నాడు పిల్లల పొడ పొత్త పొత్త పొత్తు ఏం చేస్తావని అన్నాడు నువ్వు ఆ మాటలు అంటే నువ్వు రావద్దు మా నువ్వు రాపోయినా పర్వాలే అనగానే ఇంకా ఆయన కూడా తెలుసుకున్నాడు పిల్ల పుట్టంగానే ఇంకో వస్తున్నారు సార్ అందరు వస్తున్నారు ఇప్పుడు మీకు బేబీ లక్కీ లక్సారి ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు కాకతీయ ఫ్యాక్టరీలో కాదు నాకు అర్థం కాలేదు ఆంధ్రలో కంపెనీ అంటే తోప్ కంపెనీ అవును అందులో నువ్వు హార్డ్వేర్ ఇంజనీరింగ్ గా వర్క్ ఈ అమ్మాయిని చూసిన తర్వాత కూడా అవును సార్ నా కోసం అంత దూరం నుండి వచ్చింది సార్ ఇప్పుడు నేను చేసుకున్నా అంటే ఏదో కింద పడద్ది కదా అది బస్సు కింద ఏదో అని నన్ను కూడా అంది సార్ నేను అనుకున్నా నా కోసం నమ్ముకుని వచ్చిన నేను ఏది మోసం చేయకూడదు అనుకున్నాను సార్ అందుకే ఇష్టం చేసుకున్నాను సార్ మంచి సంకల్పం అనేది ఎవరిని మోసం చేయొద్దు అనుకున్న నీకు అంత మంచిగా జరుగుద్ది పన్నెండు బిడ్డ పుట్టింది కదా నీ చూస్తే నాకే ఆనందం అనిపించింది యాక్చువల్గా ఈ జంట గురించి ఊర్లో ఉన్న మా మిత్రులు కొంతమంది చెప్పారు అయితే అసలు చాలా చాలా స్టోరీస్ చేస్తుంటాం కానీ అబ్బాయిని చూస్తే అట్లా అనిపించలే చూద్దాం ఒకసారి అని వీళ్ళ ఊరికి రావడం జరిగింది నిజంగా అంటే కన్నయ్య తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొంత అపోజ్ చేసినప్పుడు అక్కడ నుంచి తెలంగాణకే వచ్చి నాగలక్ష్మి ఇంట్లోనే ఉంటున్నాడు సో ఇక్కడే ఒక కాకతీయ కంపెనీలో వర్క్ చేసుకుంటూ ఇద్దరు సంతోషంగా ఉంటున్నారు వీళ్ళకి పిల్లలు పుట్టారని కూడా చాలా మంది నిందించిన వాళ్ళు ఉన్నారు అనేక నిందల్ని వీళ్ళు పక్కకు పెట్టేసి కేవలం నన్ను నమ్మింది నాగలక్ష్మి నన్ను ప్రేమించిండు కన్నయ్య అని చెప్పి ఇద్దరు ఇక్కడ ఉంటున్నారు ఈ ఊర్లో మొత్తం వీళ్ళ ఆదర్శప్రాయం ఈ ఊర్లోనే కాదు ఈ స్టోరీ తెలవగానే నేను ఎట్లనైనా వీళ్ళ స్టోరీ పది మందికి చూపించాలి ఏదేదో లవ్ స్టోరీస్ చూపిస్తుంటాం వీళ్ళది యాక్చువల్గా ఆదర్శ ఆదర్శప్రాయమైన లవ్ స్టోరీ అంటే ఇదే అనిపించింది నిజంగా వాళ్ళతోటి మాట్లాడిపించాలి వాళ్ళతో మాట్లాడిన తర్వాత కొంతమందికి కొన్ని అభిప్రాయాలు అంటే అందంగా ఉన్నోడు లేదంటే డబ్బు ఉన్నోడు పేదమ్మాయిని చేసుకోవద్దు పెద్ద కంపెనీలో పనిచేసేవాడు ఒక వికలాంగురాలని పని పెళ్లి చేసుకోవద్దు అని కొంతమందికి చాలా అపోహలు ఉంటాయి అదే విజయం కన్నయ్య జీవితంలో కూడా జరిగింది వాళ్ళ ఇంట్లో సినిమాలో గెంటేసినట్టు గెంటేసిరు అతని ఇంటికి రావద్దని చెప్పారు సో మీ అందరితో నాకు పని లేదు నా నేను నా భార్య హ్యాపీగా ఉంటే చాలనుకుంటూ కన్నయ్య ఇప్పుడు ఇద్దరు నాగలక్ష్మి ఇద్దరు కలిసి ఉంటున్నారు ఇప్పుడు ఎట్లుందా మా పెళ్లి చేసుకున్నాక హ్యాపీ ఎప్పుడైనా గొడవ పడతారా అంటే మీ ఆయన ఎప్పుడైనా గొడవలు కామన్ గొడవలు కామన్ కదా కానీ ఎప్పుడన్నా అంటడా నిన్ను ఇట్లా ఉన్నదాన్ని చేసుకున్నాను అట్లా అస్సలు అండి ఆయన నోటికి అసలు రాదు ఎందుకంటే నన్ను వాళ్ళ తల్లిని అలా ప్రేమించిందో నన్ను అలా గ్రేట్ ఎందుకంటే మాట అసలు మా ఆయన నోటి నుంచి రాదు ఎవరన్నా ఊరుకోడు వాళ్ళ మీదకి పోతాడు ఫైటింగ్ మా ఆమెదు అక్కులేదు నేనే అన్నా నేను ఎట్లా అతను నన్ను అమ్మ వాళ్ళ ఇంటికాడ రెండు రోజులు ఉండొస్తా అంటేనే అన్నం తిన్నవా తినలేదా అని ఏ వంద సార్లు ఫోన్ చేస్తానో చెందుతాను ఏడున్నావు ఏం చేస్తున్నావు తిన్నవా లేదా అది ఎప్పుడొచ్చి తీసుకొని పోతావు నేను ఉండలేవును అది దని నేను అడుగుతా ఉంటాయి అతన్ని నువ్వు ఉండు మొన్ననే పోయింది అది అని చెప్తాడు ఊహ ఈయన గురించి టెన్షన్ ఎందుకంటే ఈయన వాళ్ళ వాళ్ళందరిని వచ్చి నా కాడు ఉంటు అది నేను ఈయన కాదనుకోని నేను మా వాళ్ళ కాడు ఉంటే తప్పు ఆయన ఏమనుకుంటాడు చూసినవా వాళ్ళ మమ్మీ వాళ్ళ కాడ వాళ్ళ తమ్ముడు కాడ ఉండి సంతోషంగా ఉంది పట్టించుకోవట్లేదు అని ఈయనకి అవకాశం అనిపించిద్దేమో అని ఆయనకి ఏ నోటి రాకోకుండా చేయకోకుండా నేనే తల్లిని నేనే తండ్రిని నేనే భార్య అని అవును కన్నా ఇలాక మాట్లాడుతుంటే ఈ ఊరు నాకు చుట్టాలే అందుకని అందరు నన్ను అభిమానం ఇస్తారు సార్ అంటే నేను ఎటు వెళ్ళినా కూడా మనం ఏది అడిగినా కూడా మనకి ఏది అడిగినా మనకి ఎంపన్నే మనకు సాయం చేస్తారు సార్ మనం సాయం చేస్తాం కాబట్టి నన్ను ఊరు వాళ్ళ బాగా ఏమో అందరు మంచి పేరు అంటారు అంటే హ్యాపీగా ఉన్నాం ఏ గొడవలు బేబీ చూసుకుంటా మేము మంచిగా ఉంటున్నాం సంతోషంగా ఉంటున్నాం అటు మా వాళ్ళ ఫ్యామిలీ ఇటు మా ఫ్యామిలీ కలిసిపోయారు మమ్మల్ని మంచిగా చూసుకుంటున్నారు మేము ఇంకా హ్యాపీగా ఉంటున్నాం మాకు ఏ బాధ ఏది లేవు ఇంకా అది కానీ మాకు మాత్రం ఉండడానికి ఇల్లు లేదండి పెట్టుకుంటాం మేము కాకితీయ ఫ్యాక్టరీలోనే సార్లు ఒక రూమ్ లాంటిది ఇచ్చారు అక్కడే ఉంటున్నాం మాకు ఆస్తిలు బోస్తిలు అయితే ఏమి లేవు మా మామయ్య సంపాదించిన ఆస్తి మేమైతే ఆశపడట్లేదు ఎందుకంటే మళ్ళీ ఒకలా మనం తీసుకున్నాం అనుకో నువ్వెవరు నువ్వేంది అది అని అంటారని నేను వాళ్ళ ఆస్తిలు అడగట్లేదు ఇటును ఇటు మా ఆస్తిలు అడగట్లేదు ఇక్కడ ఉన్న మీ అత్త మామలు ఎట్లా చూసుకుంటారు జనరల్ గా మేము అమ్మాయిలని అడగాలి మీ అత్త మామ ఎట్లా చూసుకుంటారు అని కానీ ఇక్కడ నిన్ను అడగాల్సి వస్తుంది ఎందుకంటే నువ్వు నాగలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉంటున్నావు కదా కానీ మా అత్తయ్య బమ్మద్ది బాగా చూసుకుంటారు సార్ ఏ నాకు ఏ ఆపదలో ఉన్న అత్తయ్య బమ్మది సాయం చేస్తారు స సాయం చేస్తే మన ఒంట్లో నాకు పేగషన్ అయితే అత్తయ్య బమ్మది చూసుకున్నారు సార్ వాళ్ళిద్దరే చూసుకున్నారు వీళ్ళకు పిల్లలు పుట్టారని కూడా చాలా మంది దగ్గర తాళ్ళు చేసినారంట కానీ లక్కీ వీళ్ళకి పుట్టిన తర్వాత వీళ్ళకు అంత లక్కీనే కలిసి వస్తుందంట సో ఇంకొక మేజర్ ఇష్యూ ఏంటంటే వీళ్ళ మేజర్ టాపిక్ ఏంటంటే వీళ్ళ దాంట్లో వీళ్ళ నాగలక్ష్మి వాళ్ళ అన్ననా ఆ పాప అక్క కూతురు వాళ్ళు ఏమైంది అంటే మా అక్క మా బా చిన్నప్పుడే చనిపోయారు చిన్నప్పుడు చనిపోయారు సో ఇట్లా ఉన్న నాగలక్ష్మి కన్నయ్యలు వీళ్ళు బతకడమే కష్టం అనుకుంటాం కానీ వీళ్ళ వీళ్ళ గురించి చెప్పడం నిజంగా ఈ ఈ స్టోరీ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళే ఇట్లా ఉన్నారు నాగలక్ష్మి వాళ్ళ అక్క బావ చనిపోతే వాళ్ళకున్న ఏకైక పాప ఆ అమ్మాయిని కూడా వీళ్ళే సాదుకుంటున్నారు సో నిజంగా వీళ్ళిద్దరు బతకడం అంటే ఓకే లవ్ చేసుకున్నారు పెళ్లి చేసుకున్నారు పిల్లలు అవుతారు అది కామన్ కానీ వీళ్లకు ఇంకొక పాప యాడ్ అయింది వాళ్ళ అక్క వాళ్ళ పాప అంట అమ్మాయిని కూడా వీళ్ళే చదివిస్తున్నారు ఏం చదువుకుంటున్నారు మేడం టెన్త్ అయిపోయిందా టెన్త్ అయిపోయిందంట అమ్మాయిని కూడా వీళ్ళే చూసుకుంటున్నారు సో నాగలక్ష్మి అవునండి నేను బిగ్ బాస్ లో కోరిక నాగార్జున నాగార్జున ఆడి గెలిచి రావాలని అది కోరిక అండి నాకు టాస్కులు చేయాలి మాట్లాడాలి పాప నదులు మరి ఒకవేళ అవకాశం ఎలా వెళ్తానండి నాగార్జున గారికి చెప్పు పంపిస్తాం నాగార్జున గారండీ నమస్తే అండి నేను బిగ్ బాస్ లోకి రావాలని కోరుకుంటున్నాను నాకు అప్పటి నుంచో అదే కోరిక అండి అది ఒక్కటి మీకు మీ ధన్యవాదాలు ఎప్పటికీ మర్చిపోవండి చిలిపి కోరికాణాలలో దాన్ని పెద్ద బిగ్ బాస్ హౌస్ కి వెళ్ళాలి అక్కడ నా టాలెంట్ చూపించుకోవాలి అనే ఒక తాపత్రయం ఉంది సో బిగ్ బాస్ ఎవరైతే ఉంటారో మేనేజింగ్ టీమ్ కి ఇలాంటి వాళ్ళకు కూడా ఒక అవకాశం వస్తే నల్గొండ జిల్లా కోదాడ నియోజకవర్గం కూచిపూడి గ్రామంలో ఉంటుంది ఈ మా నాగలక్ష్మి సో అవకాశం ఇచ్చే ఒకవేళ అలాంటి సందర్భం ఏదైనా ఉంటే నాగలక్ష్మికి ఇవ్వాలని సుమన్ టీవీ తరఫున করতে